Welcome to J L T V seven news. Serilingampally G H M C అధికారి శ్రీకాంత్ రెడ్డి రోజురోజుకి దౌర్జన్యాలు మితిమీరిపోతున్నాయని, నియంతగా మారిన అతనిపై పై అధికారులు తక్షణం తగు చర్యలు తీసుకోవాలని చైర్మన్ ఎత్తరి గోపి డిమాండ్ చేశారు. శేర్లింగంపల్లి మున్సిపల్ పరిధిలో చెత్త సేకరణ చేసే కార్మికులపై శ్రీకాంత్ రెడ్డి నియంతగా తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ కార్మికులపై దౌర్జన్యాలు చేయడం జరిగిందని telangana రాష్ట్ర స్వచ్ఛ auto tippers rickshaw drivers union joint action committee chairman Ethari Gopi తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. రెక్కాడితే డొక్కాడని చెత్త కార్మికుల పట్ల అలాగే యూనియన్ నాయకుల పట్ల కనీస మర్యాద లేకుండా పోయిందని గోపి తనదైన శైలిలో శ్రీకాంత్ రెడ్డిపై మండిపడ్డారు. రమేష్ అనే కార్మికుడు కొన్ని ఇబ్బందుల వలన విధులకు ఆటంకం కలగకుండా తోటి కార్మికుడిని నియమించి మూడు రోజుల పాటు రాని పక్షంలో శ్రీకాంత్ రెడ్డి దుర్భాషలాడడం అధికారం ఉంది కదా అని వ్యవహరించడం సబబు కాదని గోపి వివరించారు. శేర్లింగంపల్లి మున్సిపల్ ఆఫీసులో శ్రీకాంత్ రెడ్డితో జరిగిన అతను తీరును గోపి మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. ఈ విషయంలో ఉన్నతాధికారులు తగిన విచారణ చేపట్టి తక్షణం తగు చర్యలు తీసుకోవాలని చైర్మన్ ఎతరి గోపితో ప్రైవేట్ డ్రైవర్స్ యూనియన్ చౌటి వెంకన్న, శంకర్, రాజు, మహేష్, రమేష్ తదితర యూనియన్ నేతలు ఈ సందర్భంగా పాల్గొన్నారు. వారి మాటల్లోనే విందాం.
నా పేరు రమేష్ అన్న. స్వచ్ఛ ఆటోలందరికీ నా నమస్కారము. విలాసుల్లో కొద్దిగా కంప్లైంట్ ఉంటే నేను ఊరికి వెళ్ళినుంటే అబ్బాయి చెప్పేసి ఊరికి వెళ్ళింటే జర రెండు రోజులు పోలేడు. రెండు రోజులు పోకోకుంటే కొద్దిగా డాక్టర్ షాపు తీసుకొచ్చి పెట్టిండు సుంకన్నని. ఆయన సార్ మున్సిపల్ ఆఫీస్కి వచ్చినాము. మున్సిపల్ ఆఫీస్కి వస్తే సార్ ఏమంటుండంటే నేను ఇయ్యాను, నేను చెప్పిన వాళ్ళనే తీస్తారు చెత్త, వాళ్ళకి ఇస్తానని రుబాబు చేసి మాట్లాడుతున్నాడు. నాలుగు సంవత్సరాల నుంచి తీస్తున్నా నేను. ఆయన వచ్చి ఇప్పుడు బండి పెట్టించిండు డాక్టర్ షాపు. నాకు కూడా పిల్లలు జర న్యాయం చేయాలని కోరుతున్నాను.
ఓకే, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఇక్కడ శేర్లింగంపల్లి మున్సిపల్ ఆఫీస్లో మా తోటి కార్మికులు ఇద్దరు రమేష్ అని నాలుగు సంవత్సరాల నుంచి ఏరియా కొడుతున్నాడు. ఒక ఐదిండ్ల దగ్గర చిన్న ఇష్యూ జరిగితే ఒక మూడు రోజులు పోలేదు. పోకుంటే మా తోటి కార్మికుడైన సుంకన్నని పెట్టడం జరిగింది అక్కడ. ఆ విషయం మీద ఒక పది రోజుల నుంచి కొడుతున్నాడు. ఆ విషయం ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడినాము. ఒకరు కాలనీలో ఒకరు వెళ్ళొద్దు, చేయొద్దు, లేని ఇబ్బందులు అవుతాయి. సరే, ఆయన పరిస్థితి ఏం బాగాలేదో, జరిగింది అయింది అయిపోయింది. అయిన కాలనీ ఆయనకి అంటే ఆయన గిట్ట సానుకూలంగా స్పందించి అన్న మన కాలనీలో మనం పెట్టము, సరే ఇచ్చేస్తాననేసి గిట్ట మాట్లాడడం జరిగింది. అదే విషయాన్ని ఇక్కడ శ్రీకాంత్ రెడ్డి ఏఎంహెచ్ఓ గారి దగ్గర రావడం జరిగింది. వస్తే నీ అంత పాలనలాగా ప్రతి ఒక్కరిని బెదిరించటము, నేను చెప్పిందే వేదం, నేను ఎవరు చెప్తే వాళ్ళే పెట్టుకోవాలి, ఎంతో మందిని పీకేస్తా, నేను ఎంతో మందిని తీసేసిన, ఆ విధంగా దౌర్జన్యంగా మాట్లాడుతూ ఇక్కడ వచ్చిన లీడర్లు కూడా మర్యాద ఇవ్వకుండా నాది ఇదే విధంగా ఉంటదనేసి మాట్లాడడం జరుగుతుంది. ఉపేందర్ రెడ్డి రెడ్డి సార్ దగ్గర గిట్ట మాట్లాడదాం అనుకున్నాము, సార్ గిట్ట లేడు, హెడ్ ఆఫీస్కి వెళ్ళిండంట. ఈ విధంగా హెల్త్ ఆఫీసరు వచ్చిన కార్మికుల మీద దౌర్జన్యం చేస్తూ మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇలాంటి వాళ్ళు ఉండడం వల్ల మా స్వచ్ఛ కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ చుట్టుపక్కల. కాబట్టి ఇది వెంటనే మీడియా మిత్రుల తరఫున హెడ్ ఆఫీస్ వరకు గిట్ట వెళ్ళాలనేసి ఉద్దేశంతో ఈ వీడియో రూపంలో మీడియా మిత్రుల తరఫున కోరడం జరుగుతుంది. శేర్లింగంపల్లిలో స్వచ్ఛ కార్మికులకు చాలా ఇబ్బంది చేస్తున్నాడు. ఈ రోజు పొద్దున ఆరు గంటలకు స్కానింగ్లు చేసి అన్ని చేయంగా కూడా అందరూ సహకరించంగా కూడా లేనిపోని ఒక రోజు రెండు రోజులు రాకుంటే సరే మా తప్పు అయిపోయిందని చెప్పినా కూడా కార్మికుని మాట వినకుండా దౌర్జన్యాలకు పాల్పడుతూ నోటికి వచ్చినట్లు మాట్లాడడం జరుగుతుంది. దీని దీని మీద తగిన చర్య తీసుకునే విధంగా మీడియా మిత్రుల తరఫున మున్సిపల్ అధికారులు కూడా తెలపడం జరుగుతుంది. హెడ్ ఆఫీస్ లో ఉండే జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి మరియు అడిషనల్ కమిషనర్ గారికి కూడా మీడియా మిత్రుల తరఫున కోరుకోవడం జరుగుతుంది.